హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి టాపిక్ మాట్లాడుకుందామండి. అదేంటంటే ముఖ్యంగా మనకు చాలామందికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక విషయానికి వస్తే మనం కొమ్మల ద్వారా పెంచుకునేటివి ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, ఫ్లవర్ ప్లాంట్స్, ఇట్లా చాలా రకాలు ఉంటాయి కదా. ఇంకా వాటి గురించి నాకు తెలిసిన విషయాలు, అలాగే నేను పెంచుకుంటున్నవి అంటే కొమ్మల ద్వారా అండి, కొమ్మల ద్వారా నేను పెంచుకుంటున్నవి అవన్నీ కూడా ఇప్పుడైతే షేర్ చేస్తాను. ఇంకా నాకు తెలియనివి కూడా ఏవైనా ఉంటే కనుక నాకు కూడా మీరు చెప్పండి, మీకు తెలిసిన విషయాలు. అంటే వీడియో మొత్తం చూసాక మీకు దీంట్లో ఏదైనా మిస్ అయింది అనిపిస్తే అదైతే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మనం కొమ్మల ద్వారా పెంచుకోవడానికి కూడా ఇది మంచి సమయం అండి. ఇప్పుడైతే మనం ఏదైనా సరే ఇట్లా కొమ్మ నాటామంటే వెంటనే మంచిగా మొక్క అయితే బాగా నాటుకుంటుంది. ఇక ముందుగా చూపించేదైతే నేను మల్బరీనే అంటానండి. మల్బరీ అయితే చాలా ఈజీగా, అంటే ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఈజీ ప్లాంట్సే చూపిస్తాను. అందులో ఇంకా మరీ ముఖ్యంగా అయితే మల్బరీ ప్లాంట్ చక్కగా ఇదైతే ఎప్పటికీ ఫ్రూటింగ్ ఉంటుంది. గుత్తులు గుత్తులుగా ఫ్రూట్స్ అయితే బాగా వస్తుంటాయి. ఈ మధ్యలోనే నేను ఆకులన్నీ తీసేసాను, ఇంకా ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, ఇలా కొమ్మ నుంచి మనం ఇట్లా కట్ చేస్తే, కొంచెం పెద్ద కొమ్మ నుండి కట్ చేసామండి, అంటే కొద్దిగా లావుగా ఉన్నది, అప్పుడైతే మంచిగా నాటుకుంటుంది. మొక్కల ద్వారా మనం ఒక మొక్క నుంచి దీన్ని కూడా ఒక 10 మొక్కల వరకు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పక్షులు అయితే బాగా వస్తాయండి. ఆ మల్బరీ ఒకటి, ఇంకా ఇది అంజీర్ కూడా, అంజీర్ ప్లాంట్ కూడా ఈజీ మెయింటెనెన్స్ అసలు. ఇవన్నీ కూడా చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్స్. ఇంకా ఎప్పుడో కొద్దిగా ఎరువిస్తే సరిపోతుంది. ఇది కూడా అండి, ఇక్కడ చూసిండ్రు కదా, ఇదైతే నేను వేరే మొక్క నుండి ఇది చిన్న మొక్క పెట్టుకున్నాను, అది కూడా చూపిస్తా. ఇంకా దీనికి చూడండి, అసలు ఇంకా ఇట్లా బ్రాంచెస్ అన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. నా వీడియోలో కూడా చాలా మట్టుకి ఈ ప్లాంట్ అయితే షేర్ చేశాను, ఫ్రూట్స్ చాలా వరకు కట్ చేసినవి. ఇంకా ఇదైతేనేమో స్వీట్ లెమన్, దీని గురించి అయితే కరెక్ట్గా తెలియదు, జస్ట్ ఇక్కడ ఉందని చూపిస్తున్నాను అంతే. ఇంకా ఇదైతేనేమో టెంపుల్ ఫ్లవర్స్ అంటారు కదా, ఇది కూడా జస్ట్ ఇది నేను కొమ్మ నుంచి అండి, ఇదైతే 5 లీటర్స్ బకెట్లోనే ఉంది, ఒక కొమ్మ నాటాను అంతే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది మంచిగా ఎదిగింది, ఇంకా ఫ్లవర్స్ కూడా బాగా వస్తున్నాయి. అట్లాగే ఇక్కడ దానిమ్మ, జామ ఇవైతే పడి వచ్చినాయే. ఇవైతే సీడ్స్ మనం వేసామనుకోండి చక్కగా గ్రో అవుతాయి. దానిమ్మ కూడా మంచిగా ఫ్రూట్స్ వస్తాయి. ఇదైతే ఈజీగా పెంచుకోవచ్చు దానిమ్మ కూడా. ఇంకా ఇది వచ్చేసి మందార అండి. మందార కూడా ఇప్పుడు మనం కటింగ్స్ పెట్టామంటే చక్కగా మంచిగా వస్తాయి. ఇది మునగ చెట్టు, ఇది నేను విత్తనం ద్వారా పెంచాను. కాకపోతే నా దగ్గర 2 ప్లాంట్స్ ఉన్నాయి. ఒకటేమో నేను స్టార్టింగ్లో, గార్డెన్ స్టార్టింగ్లో నర్సరీ నుంచి తెచ్చుకున్నా. ఇంకా ఇది కూడా అంతేనండి, ఇట్లా కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మల ద్వారా ఈజీగా పెరుగుతుంది మునగ మొక్క అయితే.
ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ కూడా ఇవి షో ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇవన్నీ నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను. ఇవన్నీ చూడండి, నేను ఎన్ని పార్ట్స్లో అన్ని చిన్న చిన్న పార్ట్స్లో పెట్టాను. ఎన్ని వెరైటీస్, ప్రతి ఒక్కటి కూడా ఇట్లా కొమ్మ గుచ్చేస్తే అన్నీ ఒక్క చిన్న పార్ట్లో కొంచెం మట్టి వేసి కొమ్మ గుచ్చేస్తే వచ్చేస్తాయి. చామంతులు కూడా అంతేనండి. ఇవన్నీ కూడా నేను కొమ్మల ద్వారా నాటుకున్నాను. ఇంకా బ్రహ్మకమలం అయితే అసలు ఒక ఆకు అండి, చిన్న ఆకు ద్వారానే దీన్ని అయితే నేను నాటేశాను. ఇంకా ఇది ఇంత మొత్తం అయితే చక్కగా వచ్చేసింది. ఇంకా దీని మెయిన్ ప్లాంట్ అయితే అటు కొనాకు ఉంది, దాంట్లో తులసి మొక్క పెరిగింది కాబట్టి ఆ ప్లాంట్ ఇంకా సరిగా గ్రోత్ అవుతలేదని దాని గురించి ఒక్క కొమ్మ తీసి జస్ట్ ఇట్లా నాటానంతే, అది మంచిగా వచ్చింది. ఇంకా ఇక్కడ చూడండి, ఈ పాట్లో అయితే ఒక 5 రకాల మందార కొమ్మలు అయితే నాటాను. ఇవన్నీ కూడా మంచిగా చిగుళ్ళు వస్తున్నాయి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఇంకా ముందుగా వర్షాలు పడేటప్పుడే చేయాల్సింది, కాకపోతే నేను లేను, టూర్లో ఉన్నాను కాబట్టి ఇవన్నీ కూడా చేయలేదు. ఇప్పుడిప్పుడే ఇవన్నీ చేసుకుంటున్నా, అందు గురించి అని మొత్తం చూపిస్తున్నాను. ఇంకా ఇది జెడ్ ప్లాంట్ అంటారు కదా, ఆక్సిజన్ ప్లాంట్, అవి కూడా కొమ్మలు గుచ్చేస్తే వచ్చేస్తాయి. ఇక దీంట్లో ఉందండి బ్రహ్మకమలం మొక్క అయితే. ఇక ఇట్లాంటి మందారాలు అయితే మనకు కావాల్సినవన్నీ నాటుకోవచ్చు. ఇంకా ఇది జామ మొక్క కూడా పడి వచ్చిందే, అది కూడా మంచిగా హెల్తీగా పెరుగుతుంది. ఇది టమాటా ప్లాంట్. టమాటా మొక్కలు కూడా కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు, మంచిగా చక్కగా గ్రో అవుతాయి అవి కూడా. ఇక ఇవన్నీ మల్లె మొక్కలు అండి. మల్లె మొక్కలు కూడా నా దగ్గర 3 ఉన్నాయి. ఇవి కూడా మనకి ఈజీగా మంచిగా ఇట్లా నాటుకుంటే కొమ్మలు అయితే ఈజీగా నాటుకుంటాయి. ఇంకా ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. 3-4 రకాల మల్లెలు ఉన్నాయి నా దగ్గర. ఇక ఇదేమో వంగ మొక్క. వంగ మొక్కలు కూడా వస్తాయంట, కానీ నేను ఇంతవరకు అయితే ట్రై చేయలేదు. ఆ విషయం అయితే నాకు తెలియదు, మరి వస్తాయా రావా ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఇక ఇదండి అంజీరా ప్లాంట్. ఈ మెయిన్ మొక్క నుండి నేను ఇందాక చూపించాను కదా, ఇదైతే 20 లీటర్స్ బకెట్లో ఉంది, అదేమో 10 లీటర్స్ బకెట్లోనే ఉంది. ఇంకా ఇది మెయిన్ ఫస్ట్ తెచ్చుకున్న మొక్క కాబట్టి దీన్ని మొదలు చూపించాను కదా, మంచిగా స్ట్రాంగ్గా ఉంది. అట్లాగే దీనికి 3 కొమ్మలు ఉన్నాయండి. ఇంకా నాలుగో కొమ్మకు కూడా చిగుర్లు స్టార్ట్ అయ్యాయి. 3 కొమ్మలకు కూడా ఒక్కొక్క దానికి దాదాపు ఒక 10 కాయల వరకు ఉన్నాయండి. మంచిగా నేను చెప్తున్నాను కదా, ఇదైతే చక్కగా ఫ్రూటింగ్ వస్తుంది. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు, పక్షులు గార్డెన్లో పక్షులు కూడా బాగా వస్తాయి. ఇంకా ఇదొక సీతాఫల మొక్క, ఇదైతే కొమ్మల ద్వారా వస్తుందో లేదో నాకు తెలియదు. ఇంకా ఇది వచ్చేసి చెమ్మేలి ప్లాంట్ అంటారు కదా, ఇది కూడా కొమ్మల ద్వారా బాగా వస్తుందండి. జస్ట్ ఒక కొమ్మ, మంచి కొమ్మ తెచ్చి, అంటే ఒక 3-4 పెట్టేయండి. పెట్టేసేటప్పుడు అప్పుడు దాంట్లో ఏదైనా ఒకటైనా మంచిగా నాటుకుంటుంది. ఇంకా గన్నేరు కూడా అండి, గన్నేరు కూడా మంచిగా కొమ్మ ద్వారా అయితే ప్రాపగేట్ అవుతుంది. మనకు గన్నేరు అయితే రకరకాల కలర్స్ ఉంటాయి కదా, దేవుడికి పెట్టుకోవడానికి అయితే నాకు చాలా బాగా అనిపిస్తాయి ఆ పూలైతే. ఇంకా ఇవన్నీ కూడా చాలా కలర్స్ నా వీడియోలో చూస్తూనే ఉంటారు కదా, నేను అన్ని ఫ్లవర్స్ తెంపేటివన్నీ కూడా. ఇవన్నీ సీతాఫల మొక్కలు అయితే ఎక్కడ పడితే అక్కడ వచ్చేసాయి.
ఇక ఈ సీజన్కి అయితే మనకు ఎక్కువగా నాటుకునేవి మందారాలే. చాలా కొమ్మలు పెట్టేసుకోండి, మంచిగా వచ్చేస్తాయి. ఇంకా ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే అసలు మెయిన్ ఈజీ అంటే కొమ్మ అట్లా పడిపోయిందంటే చాలండి. నా గార్డెన్లో అట్లా చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇట్లా మట్టి తలిగిందంటే చాలు, అది వేరు నాటుకొని చక్కగా గ్రో అవుతుంది. మెయిన్గా ఫస్ట్ గ్రో అయ్యే ప్లాంట్ కొమ్మల ద్వారా అంటే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంటే అని చెప్తాను నేనైతే. ఇగో ఇక్కడ చూడండి, నేను ఇప్పటిదాకా మీకు అన్ని పార్ట్స్లో చూపిస్తున్నాను కదా. చాలా కొమ్మలండి, ఇంకా పైన కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇట్లా పెట్టంగానే అట్లా నాటుకుంటాయి. ఇంకా దీనికైతే అసలు ఎట్లాంటి కేర్ అవసరం లేదు. నాకు ఈ మొక్క అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఆకుకూరల విషయానికి వస్తే ఇట్లా పొన్నగంటి ఉంటుంది కదా, ఇవి కూడా జస్ట్ ఇట్లా మనం ఇంట్లో వాడుకున్న కొమ్మలు గుచ్చేస్తే వచ్చేస్తాయి. ఇంకా నేను పై నుంచి చూపిస్తున్నాను మునగ మొక్క, ఇందాక మీకు చూపించాను కదా, ఇది నర్సరీలో కొనుక్కుందండి. అది విత్తనం ద్వారా, అలాగే ఇది నర్సరీలో కొనుక్కున్న. దీనికైతే మునక్కాయలు చాలా వచ్చాయి. అది కూడా నా వీడియోలో ఉంది, పాత వీడియోలో. ఇప్పుడైతే మంచిగా ఫ్లవరింగ్ బాగా ఉంది. మరి ఎంతవరకు కాయలు వస్తాయో చూడాలి. దీనికి కంపోస్ట్ అయితే కొంచెం ఎక్కువగా అవసరం పడుతుంది. ఇంకా దీన్ని మొదలు చూడండి ఎంత లావుగా మంచిగా స్ట్రాంగ్గా అయ్యింది. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి ఫస్ట్ నేను తీసుకున్న డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. దీని ద్వారా చాలా మొక్కలు తయారు చేశాను నేను. మంచి ఫ్రూటింగ్ అయితే వస్తుందని చెప్పాను కదా. ఇలా ఎవరి దగ్గర నుండన్నా ఒక్క కొమ్మ తెచ్చేసుకోండి, తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరైనా ఉంటే అంతే. ఇక్కడ చూడండి, దీంట్లో కూడా అసలు కొమ్మ పడింది అంతే, అది నాటుకొని దానంతలు అదే పెరుగుతున్నాయి. ఇదైతే నేను నాటుకున్న మొక్క. ఇది కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మంచిగా ఫ్రూటింగ్ వస్తుంది అనుకుంటున్నాను. కాకపోతే ఇవన్నీ ఎట్లా పడితే అట్లానే ఉన్నాయి. ఇంకా మంచిగా వాటిని అయితే కొంచెం సెట్ చేయాల్సి ఉంది, తాళ్ళు కట్టి అలా. ఇందులో కూడా ఒకటి కొమ్మ నాటాను, ఇది మంచిగా స్ట్రాంగ్గా ఉంది మొక్క అయితే. కాకపోతే ఎప్పుడైనా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ కంటే కింద నుంచి రానివ్వద్దు, కొమ్మలు అనేవి ఇక్కడ కింద నుంచి రానివ్వద్దు, పైకి వచ్చినవే ఉంచాలి. ఇప్పుడు నాకైతే చాలా వరకు కింద వచ్చాయి, అవన్నీ తీసేసాను. ఇప్పుడే అవన్నీ తీస్తూ ఉంటే మళ్ళీ పైకి స్టార్ట్ అయింది. ఇక ఈ మొక్క కూడా ఈ మధ్యలోనే నేను ఒక వీడియో షేర్ చేశాను కదా, డ్రాగన్ ఫ్రూట్స్ దీనికి చాలా బాగా వచ్చాయని. అది కూడా కొమ్మ ద్వారా నాటుకుందేనండి. జస్ట్ ఒక చిన్న కొమ్మ నాటాను, అది అంత పెద్దగా అయ్యింది. ఇంకా ఇందులో అయితే దొండపాదు ఉంది. దొండపాదు కూడా, దొండపాదు కాదండి, ఇక్కడ ఇది మీకు చూపిస్తున్నాను ఫస్ట్. ఇది వేర్ల ద్వారా జస్ట్ అందులో పడి ఎంత గట్టిగా ఉంది, నేను దాన్ని గట్టిగా తీస్తుంటే వచ్చింది చూడండి. ఇవన్నీ వేర్లు నాటేసుకున్నాయి, అందులో పడి ఉంది, అంత మాత్రంకే ఇది మంచిగా వేర్లతోటి చక్కగా అయిపోయింది. ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే కనుక అని ఈ మట్టి అంతా తీసి చూపిస్తున్నాను. అంటే ఎంత చక్కగా వేర్లు వస్తాయి అని మీకు కూడా తెలియాలి కదా, అందు గురించి అని ఇది క్లియర్గా చూపిస్తున్నాను. మొక్క ద్వారా ఎంత బాగా ఇట్లా ఇది వస్తుంది అనడానికి ఇది ఎగ్జాంపుల్. ప్రతిదీ కూడా అండి నేను ఇట్లా అంటే నా దగ్గర ఇట్లా ఉన్నవి మాత్రం చూపిస్తూ చెప్తుంటాను.
ఇక దీన్ని పైన కట్ చేసామనుకోండి, మళ్ళీ దానికి మంచిగా అంటే మంచి సాయిల్ మిక్స్లో పెట్టుకొని పైన కొంచెం కట్ చేసామంటే అక్కడ నుంచి మళ్ళీ స్టెమ్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇందులో కూడా అండి నేను ఏదో జస్ట్ కంపోస్ట్లో దొండ ప్రూమింగ్ చేసినప్పుడు పడి వచ్చినట్టుంది కంపోస్ట్లో నుండి. మంచిగా నేను వచ్చే వరకు అయితే ఇదంతా కూడా పాదు చక్కగా వచ్చింది. ఇంకా ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను, కరివేపాకు అండి. కరివేపాకు కూడా నేను బయట నుంచి అంటే నా గార్డెన్లో ఉంది ఆల్రెడీ, కాకపోతే అది కొద్దిగా నిండుకున్నట్టుగా అయింది, మరి వస్తుందో లేదో చూడాలి. ఇది ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, నాటింది చక్కగా చిగుళ్ళు స్టార్ట్ అవుతున్నాయని ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. మంచిగా చక్కగా చిగుళ్ళు కూడా పెద్దగా అయ్యాయి. కరివేపాకు మొక్కలు 4 పెట్టానండి. ఇక్కడ 4 కొమ్మలు గుచ్చితే అందులో 2 అయితే మంచిగా నాటుకున్నాయి, ఇంకొక 2 అయితే కొంచెం డౌట్గా ఉన్నాయి. ఇట్లా పెట్టేసుకుంటే చూడండి మంచిగా వస్తాయి. మనకు ఇలా ఏవైనా ఉంటాయి కదా పెద్ద ఫ్రూట్ ప్లాంట్స్ పక్కన, ఏవైనా చిన్నవి పెట్టుకుంటే ఇంకా అవి పెరగడానికి కూడా టైం పడుతుంది కాబట్టి పాదులండి అవి మళ్ళీ తీసేసుకోవచ్చు. ఇంకా ఇది కూడా ఒక పపాయ ప్లాంట్, జస్ట్ ఇట్లా మంచిగా హెల్తీగా ఉందని చూపిస్తున్నాను. ఇంకా దీనికి కూడా ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. చిన్న చిన్న బర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి, చూడాలి మరి అది ఎంతవరకు వస్తుంది అని. ఇక ఇది వచ్చేసి నేరేడు మొక్క, సారీ అండి యాపిల్ బేర్, ఇది నేరేడు కాదు, పెద్ద రేగు పళ్ళు ఉంటాయి కదా అవి. ఇది కూడా నర్సరీ నుండి తెచ్చుకున్నాను, కాకపోతే ఇది కట్టింగ్స్ ద్వారా వస్తుందో లేదో నాకైతే తెలియదు, జస్ట్ అట్లా చూపిస్తున్నాను అంతే. ఇంకా ఇక్కడ టమాటా ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా చాలా పెద్దగా ఉంది ఇదంతా కూడా. కాకపోతే కొన్ని కొమ్మలు కట్ చేసి నాటుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు వీలైతే నాటి చూపిద్దాం అనుకున్నాను, కానీ కొంచెం వర్షం పడేటప్పుడు నాటితే బాగుంటుంది అనిపించింది. అట్లా నాటింది మంచి సాయిల్ మిక్స్ చేసుకొని అందులో పెట్టామనుకోండి టమాటాలు అయితే బాగా వస్తాయి. కొమ్మ ద్వారానే కాకుండా మనం ఇంట్లో తెచ్చుకున్న టమాటా సీడ్స్ కూడా వేయొచ్చండి. ఇంకా ఇక్కడ చూస్తే ఇదంతా కూడా మీకు దొండపాదు చెప్పాను కదా, పైన ఇదేమో నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నది. దీనికైతే మనకు బల్బులాగా ఉంటుంది దొండపాదు. మన దగ్గర ఒకసారి తెచ్చుకున్నామంటే అస్సలు పోదండి. ఇంక ఇట్లా ప్రూమింగ్ చేస్తాం కదా, అందుకే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. అట్లా ప్రూమింగ్ చేసింది జస్ట్ అట్లా కొమ్మ పడి వచ్చినట్టుంది. ఇది కూడా ఎవరి దగ్గరైనా ఉంటే కనుక ఒక కొమ్మ తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు నేను మీకు చూపించాను కదా ఆ విధంగా అది మంచిగా వచ్చేస్తుంది. ఇంకా ఒకసారి మన దగ్గర ఉందంటే అది పోదు, ఎప్పటికీ ఉంటుంది. దొండపాదు ఒక్కటి మాత్రం ఎప్పటికీ ఉంటుందండి. వేరే పాదులు అయితే 3 మంత్స్కి ఒకసారి మనం చేంజ్ చేసుకోవాలి. ఇక ఇవైతే నాకు తెలిసినవి కొమ్మల ద్వారా వచ్చేటివి చెప్పానండి. ఇంకా నాకు తెలియనివి ఏవైనా మీకు తెలుసుంటే కనుక కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఇలా పడి వచ్చిన మామిడి మొక్కలు ఇవన్నీ కూడా అండి మనం కంపోస్ట్లో వేస్తాం కదా, వాటన్నింటినీ కూడా అట్లా ఉంచుకుంటే అవి పెద్దగా టైం పడుతుంది, కాకపోతే వాటిని అట్లానే వదిలేస్తే టైంకి మళ్ళీ మనకు ఫ్రూటింగ్ వస్తుంది. ఇక మీ అందరికీ ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అయింది, బాగుంది అనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.